నీ హావ్. ఈరోజు మా ఆయి మా కోసం అయితే chinese dumplings అయితే నేర్పిస్తా అన్నది. ఏంటంటే బయట మొత్తం బీఫ్, పోర్క్ డంప్లింగ్సే దొరుకుతున్నాయి. సో మాకు చికెన్ Dumplings దొరకట్లేదని చెప్తే పాపం సాటర్డే పొద్దున్నే వచ్చేసి తను నాకు అప్పుడు Dumplings అయితే నేర్పిస్తా అన్నది.
做馅，这是
so అలా అనుకోకుండా అయితే తీసిన వీడియో ఇది.
Dumpling
తనైతే ఫస్ట్ బోన్లెస్ చికెన్ అయితే తీసుకొచ్చేసి చిన్నగా కట్ చేసింది. అంటే మన కీమా స్టైల్లో మరీ అంత సన్నగా అయితే కాదులే కానీ
ఇది చైనా
అది ఇంగ్రీడియంట్స్ చూపిద్దాం.
来放在一起。
వన్ సెకండ్ కాదు, వీడియో.
నేను తీస్తున్నాను కదా.
తనకి నాకు భాష రాదు కాబట్టి కొంచెం సైగలతోనే మేము కన్వర్జేషన్ అయితే చేసేసుకుంటాం. సో ఇదేంటంటే సెలరీ అనమాట, కొత్తిమీర కేటగిరీకి సంబంధించింది. సో మనం ఇట్లా కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. కొంచెం బాయిల్డ్ వాటర్లో అయితే వేసింది అనమాట సెలరీ. దాన్ని మూడు నాలుగు నిమిషాలు ఉంచేసింది చాలా అంతే. ఇంకోటి అట్లా వాటర్ మొత్తం అయితే డ్రైన్ చేసేసుకోవాలి.
别看，你看，这个就这样。
ఇంక ఇవైతే మైదా పిండి షీట్సే అండి. మనం పూరీలాగా అయితే చేసేసుకొని మనం డంప్లింగ్ అయితే వాడుకోవచ్చు. ఇక్కడ అయితే మార్కెట్లో అవి ఆల్రెడీ దొరుకుతాయి. సో పాపం పొద్దున్నే తను మార్కెట్కి వెళ్ళి అయితే తీసుకొని వచ్చేసింది ఈ షీట్స్ని మా కోసం.
OK OK，够了够了够了，别别别太多了，你不要太多，两个就够了。
అయ్యి ఒక నిమిషం ఒక నిమిషం. ఓకే ఓకే, ముందు కావాల్సిన పదార్థాలు.
那个不是不是，把那个呜那个香菜，
One second. Okay
హ్యాండ్ మిక్సరా?
这个什么？不是。
okay okay జగ్గా
耶耶，放一点。
షూట్. ముందైతే మనకి ఇక్కడ మైదా పిండి షీట్ లాగా చిన్న చిన్న డంప్లింగ్ షీట్స్, ఎగ్స్, మన గరం మసాలా యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
盐
ఇంకా చికెన్ని అందులో ఎగ్స్ కలిపేసేయాలి, గ్రౌండ్ మీట్ చేసేసేసి.
多一点啊，
ఇంకా సాల్ట్. జనరల్గా అయితే వీళ్ళు మసాలా యాడ్ చేయరు, మనం మసాలా యాడ్ చేసినామంటే మస్తు ఉంటుంది. మనం హ్యాండ్స్ పట్టుకుంటే వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు.
少一点啊，OK，
Okay okay,
You can more also.
more more.
太多了吧？喜欢吗
Ah, it's okay.
ఓ చెప్పారు.
It's okay. It's okay.
？OK OK OK，
Yeah,
నేను చాప్ స్టిక్స్తో కలుపుదామని అయితే మస్తు ట్రై చేసిన, కాకపోతే నాకు అదైతే అది అసలు ఏం తిరగని కూడా తిరగట్లేదు.
We cannot use chopsticks to mix like that.
వీళ్ళకైతే భలే ప్రాక్టీస్ కాబట్టి ఇంకా హ్యాండ్తో కానీ స్పూన్స్ కానీ ఎక్కువ యూజ్
筷 子挑不死。
shocking.
చేయరు అనమాట.
你你尝 一下味道 够不够？
అన్నిటికీ ఇలా చాప్ స్టిక్స్ యూజ్ చేస్తుంటారు
这个咸吗？
Smell
వీళ్ళైతే.
你尝一下，
and shoot.
Okay,
一点点，不是，
taste.
太咸。哎呦我天，就别说了。
ఆల్రెడీ ప్రిపేర్ చేసిన చికెన్ ఎగ్ మిక్స్లోనే తను మళ్ళీ సెలరీ అయితే యాడ్ చేసేసి మొత్తం అయితే స్టిర్ చేసేసింది.
<laughs>
一点点，一点点就可以了，它就它
మొత్తం
okay.
就粘一下。
okay. okay.
చుట్టూతా డైరెక్షన్ ఇంపార్టెంట్.
OK OK，哎，嗯，这边
అమ్మయ్యా, కష్టపడిపోయినా.
one
可以，可以，然后在这里。
okay.
four
చందమామ షేప్లో కావాలంట, నాకేం పెద్ద బోండా షేప్లో వచ్చేసింది డంప్లింగ్ అయితే. కానీ
అమ్మయ్యా.
OK，很好。
ఓకే.
ఒక రెండేళ్లతో అయితే వాటర్ తడుపుకొని
చూడు
ఒక టిప్పే.
అట్లా చుట్టూ తిప్పినారనమాట, ఎందుకంటే అతుక్కోవడం కోసము. అట్లా చెరొక సైడ్ అయితే మూడు మూడు సార్లు అయితే ఫోల్డ్ చేసినారు.
రెండు.
నాకైతే వన్ టూ టైమ్స్ అయితే పట్టింది అట్లా చందమామ ఆకారానికి అయితే తీసుకురావడానికి. కానీ మన దగ్గర అయితే మంచి కుక్స్ ఉన్నారు, అందరూ కూడా ట్రై చేయండి, చాలా ఈజీగానే ఉంది ప్రిపరేషన్ అయితే.
చూడు, వాటర్ రాస్తే మొత్తం కంప్లీట్గా చూడు, మధ్యలో చేయమాక నువ్వు.
OK，good，哎，
ఏయ్.
这个是
కొంచెం ఎక్కువైంది, కొంచెం ఎక్కువైంది.
కొంచెం ఎక్కువైందా? చందమామలాగా తెప్పించినాడు ఫైనల్గా అయితే.
好看，beautiful，beautiful，beautiful。
No no కొంచెం స్టఫ్ ఎక్కువైంది, కొంచెం తక్కువ పెట్టాలి. చూస్తానికి బాగున్నాయా కన్ను అంటే చూస్తానికి
చూడటానికి బాగున్నాయని.
然后，然后，OK，没有了，没有了。
ఓకే.
ఒక పాన్ అయితే తీసుకొని కొంచెం రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోసిందండి.
怎么 吃是吧？
అండ్ అది కూడా మొత్తం పాన్కంతా చుట్టూ తిప్పేసుకున్నది. ఇంకా మనకైతే చాలా Dumplings అయినాయి అనమాట. రెండు ట్రేల Dumplings అయితే ఉన్నాయి.
నీట్గా ఉన్నాయి కదా,
ఒక ట్రే అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే
బాగున్నాయి.
ఇటు లోపల పెట్టింది.
పెట్టేద్దాము, తర్వాత చేసుకోవచ్చు కదా అన్న అయితే అన్నది.
అది
మొత్తం చూసి అయితే మీ కామెంట్స్ అయితే తప్పకుండా ప్రొవైడ్ చేయండి. అండ్ మొత్తం కూడా తనే చేసింది కాబట్టి మీ మంచి కామెంట్స్ అయితే నేను అన్నీ తనకే ట్రాన్స్లేట్ చేసి పంపించేస్తాను. అండ్ తను కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు ఇలాంటివి.
బ్యూటిఫుల్.
漂亮。
来，小火，小火。
నల్లగా వచ్చింది కాబట్టి ఏదో మాడిపోయిందని అయితే ఏం అనుకోమాకండి, అది మంచిగానే ఉంది.
OK，不要。
అంటే కొంచెం ఆయిల్ తక్కువ ఉంది కాబట్టి అలా అయితే అయింది. ఇంకా అందులో అయితే మనకి వాటర్ అయితే పోసినారనమాట.
ఓహో ఓకే, వాటర్. ఓకే
వాటర్ స్టీమ్తో కుక్ కావాలి ఇప్పుడు మళ్ళీ.
然后水烧没有了，OK，
ఓకే,
就这样烧，水烧没有了，OK，放在那个，
ఇంకా ఇలా మూత పెట్టేసి అయితే తను ఒక పదిహేను నిమిషాలు అయితే ఉంచేసింది. సేమ్ మన ఇడ్లీకి ఎలా అయితే స్టీమ్తో కుక్ అవుతాయో ఇంక ఇవి కూడా అంతే అనమాట, స్టీమ్ తోటే కుక్ అవుతున్నాయి. కానీ నాకైతే ఈ లెర్నింగ్ అనేది చాలా డిఫరెంట్గా అనిపించింది.
ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఇంకా తను మిగిలిపోయిన ఆ డంప్లింగ్ ట్రైన్ అయితే ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది.
看一下，你看到吗？
అన్ని తిప్పేసేస్తున్నారు. ప్యాన్ పైన వేసారు అంతే, వాటర్లోనే స్టీమ్ అయిపోయినాయి.
ఇంకా వీళ్ళైతే జనరల్గా సోయా సాస్ అయితే సైడ్ డిప్కి యూస్ చేస్తారంట. నా వల్ల అయితే కాదు కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్న సైడ్ రాంచ్లు నేనైతే కొంచెం పీనట్ చట్నీతో కూడా ట్రై చేశాను, కానీ భలే ఉందండి.
అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇంకా మనకి ఇష్టమైన సాస్ వేయచ్చు.
సో డెఫినెట్గా అయితే మీరు కూడా ట్రై చేయండి డిఫరెంట్ డిప్స్తో అయితే.
ఓకే
你先吃一个看看，先这样吃，吃看看，好吃的，你吃一下。
ఓకే.
హాట్ ఉంటుందేమో.
把筷子拿不起来，哎呦，瞧不死不行。
<laughs>
哟，你用这个吧，用这个，用这个，用这个，用这个。
అది పక్కన
నీకు
筷子不行。
చికెన్ ఉంటుంది.
చూపించు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి అయితే కామెంట్ చేసి చెప్పండి.
这个不要了，很好吗？
很好，很好。
哇，谢谢。